ఎందుకంటే ఈ కార్యక్రమం మహిళలకి సంబంధించినటువంటిది. వయలెన్స్ వీటన్నిటిని తగ్గించడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి మీ ముందుకు వస్తే ప్రభుత్వం యొక్క ఉద్దేశం బాగుంటుంది అని చెప్పి వంగలపూడి అనిత గారిని పిలిచాం. వారిని పిలిస్తే వాళ్ళు మిమ్మల్ని చైతన్యం చేయమంటే కుటుంబాల్లో గొడవలు పెట్టే విధంగా మాట్లాడారు. జెండర్ ఈక్వాలిటీ మాట్లాడమంటే, బట్ ఏదేమైనప్పటికీ మీ భర్తలు నిర్ణయాలు మీ చేతుల్లో పెట్టారో లేదో నాకు తెలియదు, కానీ మహిళా శక్తిని నమ్మి హోంమంత్రిగా అనిత గారిని పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మన ఫైర్ బ్రాండ్ అనిత గారికి, మా ఎన్ఆర్ఐ మిత్రులు, ఎంఎస్ఎంఈ ఎన్ఆర్ఐ మినిస్టర్ సౌమ్యులు కొండపల్లి శ్రీనివాస్ గారికి, తాడికొండ నియోజకవర్గ ప్రియతమ నాయకులు శ్రీ తెనాలి శ్రావణ్ కుమార్ గారికి, ఇందాక అనిత గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి గారి చేత మంచిగా అనిపించుకున్నటువంటి ముఖ్యమంత్రి గారే కాదు, నేను కూడా అక్కడి నుంచి రెండు మూడు సార్లు మీటింగుల్లో కరుణ గారితో మాట్లాడాను. వారికి ఉమెన్ ఉమెన్ని ఎంపవర్ చేయాలనేటువంటి ఒక ప్యాషన్, ఒక మంచి ఆలోచన ఉంది. నేను అంగీకరిస్తున్నాను. మంచి ఆఫీసర్ కరుణ గారు. అదేవిధంగా child and development, women and child development నుంచి వచ్చినటువంటి సూర్యకుమారి గారికి, శ్రీమతి విజయలక్ష్మి గారికి, మా జాయింట్ కలెక్టర్ శ్రీవాస్తవ్ గారికి, జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షులు, ఇతర జిల్లా అధికారులు, సభకు హాజరైనటువంటి మీడియా మిత్రులకు, అన్నిటికంటే ముఖ్యంగా కుటుంబ కర్తవ్యం నుంచి కంప్యూటర్ కోడింగ్ దాకా, డ్వాక్రా సంఘాల నుంచి సరిహద్దు యుద్ధాల దాకా సత్తా చాటగలిగినటువంటి తెలుగింటి ఆడపడుచులకు నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం జెండర్ రీసోర్స్ సెంటర్స్ నయీ చేతన. ఈ కార్యక్రమం అంటే సమాజంలో మహిళలపై జరుగుతున్నటువంటి వివక్ష గురించి మాట్లాడేటువంటి కార్యక్రమం ఇది. అంటే చైల్డ్హుడ్లో వివాహాలు జరగటం కానీ, గృహహింస డొమెస్టిక్ అబ్యూస్ కానీ, డౌరీ ఇష్యూస్ ఉండటం కానీ, సెక్షువల్ హెరాస్మెంట్ చేయటం కానీ, ఇటువంటి వాటిని వచ్చినప్పుడు సమాజంలో మహిళలు ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం. అంటే ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, ఈరోజు వాస్తవంగా ఇండియా మొత్తం తీసుకుంటే నేను చెప్పిన ఇప్పటివరకు చెప్పినటువంటి గృహహింస ఎన్ని కేసులు ఉన్నాయంటే ఇండియా మొత్తం మీద కేవలం నాలుగున్నర లక్షలు మాత్రమే ఉన్నాయి. ఇన్ని కోట్ల జనాభా అంటే నూట నలభై కోట్ల జనాభా ఉన్నారు, దాదాపు డెబ్బై కోట్ల మంది మహిళలు ఉంటే కేవలం నాలుగున్నర లక్షల కేసులు మాత్రమే రిజిస్టర్ అయినాయి. అయితే వాస్తవంగా ఇంటి ఇంటికి వెళ్ళి అడిగితే ప్రతి ముగ్గురి మహిళలలో ఒక మహిళ నేను చెప్పినటువంటి బాధలు ఏదో విధంగా పడతా ఉన్నారు. అయితే ఎందుకు ఇంత రిపోర్ట్ అవ్వటం లేదు అంటే దానికి కారణం పరువు ప్రతిష్ట పోతుంది అనేటువంటిది, వ్యవస్థలపై నమ్మకం లేకపోవడం. అంటే పోలీస్ స్టేషన్లకు ఇంకో దగ్గరకు వెళ్తే మాకు న్యాయం జరగదు అనేటువంటిది, ఇలాంటి రకరకాల కారణాలతో వీళ్ళందరూ ఫిర్యాదులు చేయటం లేదు. అయితే ఈ పరిస్థితిని గమనించినటువంటి గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ఈ నయీ చేతన అనే ప్రోగ్రాంకి రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీకారం చుట్టారు. దీని ఉద్దేశం ఏమిటి అంటే ప్రజలలో ఒక చైతన్యాన్ని తీసుకురావటం. మహిళలలో ఒక చైతన్యం తీసుకొస్తే మగవారికి కూడా ఇలాంటివి ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళకి ఒక భయం రావాలి అనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి ముఖ్యమైన కార్యక్రమం ఇది. చైతన్యం తీసుకురావటమే కాకుండా మీలో ఎవరికైనా ఇటువంటి ఇబ్బంది కలిగినప్పుడు ఒక సేఫ్ షెల్టర్ దగ్గరలో ఉండాలి, అక్కడికి వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక్కొక్క దానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇప్పుడు ఏదైతే మనం ఓపెన్ చేశామో ఈ సెంటర్ని ఈ రోజున జెండర్ రీసోర్స్ సెంటర్ ఓపెన్ చేశారు. అక్కడ ఒక రెండు బెడ్స్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో చైతన్యమైనటువంటి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు మీకు కౌన్సిలింగ్ ఇచ్చే విధంగా, న్యాయపరంగా ఏ విధంగా వెళ్ళాలి, పోలీస్ స్టేషన్లో ఏ విధంగా కంప్లైంట్ చేయాలి, మీకు ముందుకు ఎలా వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఐదు లక్షల రూపాయలతో తయారు చేసినటువంటి సెంటర్ ఈ జెండర్ రీసోర్స్ సెంటర్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా రెండు వందల సెంటర్స్ అంటే పది కోట్ల రూపాయలతోటి శాంక్షన్ అయినాయి. ఇప్పటి వరకు వంద రీసోర్స్ సెంటర్లు పెట్టారు, ఇంకొక వంద సెంటర్లు కూడా పెట్టబోతా ఉన్నారు. అయితే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దవారు ఉన్నారు, మీలో చాలా మంది పిల్లలు ఉంటారు.
మీకు మనవాళ్ళు మనవరాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఈ ప్రతి ముగ్గురు మహిళలలో ఒకళ్ళు చెప్పలేని వాళ్ళే. మీరు ఈ విషయాన్ని తెలుసుకొని మీ పిల్లలని కనుక ఎడ్యుకేట్ చేసి ఇలాంటివి ఎప్పుడన్నా జరిగినప్పుడు మీకు స్కూల్లో కానీ, హాస్టల్స్లో కానీ, ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా ఇటువంటి వివక్ష కలిగినప్పుడు వారిని మీరు చైతన్యం చేసి ఇలాంటి సెంటర్లకి వెళ్ళే విధంగా, ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కసారి ఇంట్లో చెప్పలేకపోవచ్చు, వాళ్ళ నా సెంటర్లకు వెళ్ళే విధంగా చేస్తే చైతన్యం వస్తుందనేటువంటి ముఖ్య ఉద్దేశం ఈ మీటింగ్ అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున పది కోట్ల మంది ఇండియా మొత్తం మీద సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఉన్నారు. ఒక ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి. అంటే ఇందులో ఎనభై లక్షల మెంబర్స్ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎనభై లక్షల జనాభా అంటే ఇంటికి ముగ్గురు నలుగురు వేసుకుంటే దాదాపు ఐదు కోట్లలో దాదాపు మీరే రెండు మూడు కోట్ల రూపాయలు. మీరందరికీ కనుక ఈ మెసేజ్ వెళ్తే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ మెసేజ్ వెళ్తుంది. అదేవిధంగా దేశంలో ఉన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అందరికీ ఈ మెసేజ్ వెళ్తే దేశమంతా చైతన్యం అవుతుంది అని చెప్పి ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్ వచ్చి మీరు ఇంత ఓపికగా ఇవన్నీ కూర్చున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మహిళ గొంతుక ఈ ప్రభుత్వం వింటుంది, ప్రతి మహిళ బాధ మాకు ముఖ్యమైనది. మీ లక్ష్యాలు, మీ కలలు, చిన్నపిల్లలు కానీ ఎవరైతే ఉన్నారో మీ లక్ష్యాలు కూడా మాకు ముఖ్యం. మీ లక్ష్యాలకు అడ్డు వచ్చేదాన్ని తీసివేయటమే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు ఒక్కసారి చూసుకుంటే సేఫ్టీ, ఎక్కడైనా చిన్న చిన్నవి జరిగితే, గృహ హింస కనుక జరిగితే మీరు ఫోటోలు తీయటం, ఆ ఫోటోలు సేవ్ చేసుకోవటం, ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయటం, వాళ్ళని తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయటం. ఒకవేళ హస్బెండ్ కానీ ఇంకొకళ్ళు కానీ ఆల్కహాల్ బారిన పడి, ఎప్పుడైనా గృహహింస ఎక్కువ జరుగుతుందంటే ఆల్కహాల్ విపరీతంగా తాగినప్పుడు, లేకపోతే ఇప్పుడు డ్రగ్స్ తీసుకున్నప్పుడు, వాళ్ళకు వాళ్ళు కంట్రోల్ లేనప్పుడు మీరు ఎంత మంచి వాళ్ళైనా సరే ఒక్కొక్కసారి హత్యలు జరిగేటువంటి ప్రమాదం ఉంటుంది. అలాంటి సమయంలో one eight one one eight one ఒకటి ఎనిమిది ఒకటి నంబర్ నేషన్ వైడ్గా ఈ నంబర్ ఉంటుంది. ఆ నంబర్ మీరు దగ్గర పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ ప్రాంతాలకు వెళ్ళాలి. ఇందాక ఒకరు చెప్తా ఉన్నారు, తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు ఇస్తే పిల్లలు చదివించుకోవడానికో లేకపోతానికని ఇస్తే ఎక్కువ మంది బాగా ఉపయోగించుకుంటున్నారు. అయితే కొంతమంది మగవాళ్ళు దీన్ని మందుకు వాడుతూ ఉన్నారు. అది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. అది మీరు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇందాక వారు చెప్పారు, నేను బంగారం కొనుక్కోకుండా నా పిల్లల్ని చదివించానని. ఇది కూడా నేను కూడా నాకు బంగారం షాపుల వాళ్ళు వచ్చి తల్లికి వందనం వచ్చిన వెంటనే బంగారం షాపుల్లో సేల్స్ పెరిగినాయి అని చెప్తా ఉన్నారు. దయచేసి వీటిని కూడా మీకు ఈ పథకాలు ఈ రోజున రాష్ట్రానికి విపరీతమైనటువంటి భారం పడతా ఉంది. మన స్టేట్ బడ్జెట్లో రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చుంటే అరవై వేల కోట్ల రూపాయలు ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా వెళ్తా ఉన్నాయి. ఈ సంక్షేమ పథకాలు మీకు ఇచ్చేది ఎందుకు అంటే మీరు మీ కాళ్ళ మీద అది పెట్టుకొని స్వశక్తితో మంచి బిజినెస్లు కానీ ఏదో ఒక వ్యాపారం కానీ లేకపోతే వర్క్ కానీ చేసుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. ఈరోజు రాష్ట్రానికి అప్పులు ఉన్నాయి, దేశానికి అప్పులు ఉన్నాయి. మీరు స్వతంత్రంగా ఎదిగి మీరు ఈ దేశానికి ఆదాయం తీసుకువచ్చినప్పుడు మాత్రమే ఈ సంక్షేమ పథకాలు కూడా ఏ ప్రభుత్వమైనా ఇవ్వగలుగుతుంది. కాబట్టి వచ్చే సంక్షేమ పథకాలను మీరు పూర్తిగా ఉపయోగించుకోవాలి. ఈరోజు మీకు ఫ్రీ సిలిండర్లు ఇస్తా ఉన్నారు, బస్సు ఫ్రీగా ఇస్తా ఉన్నారు, రైతులకి ఉచితంగా ఇస్తా ఉన్నారు, అక్కడక్కడ అన్నా క్యాంటీన్లు, సిటీస్లో అన్నా క్యాంటీన్లు భోజనం ఫ్రీగా పెడతా ఉన్నారు. ఈ విధంగా నెలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఈ విధంగా అరవై అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ ఫ్రీ, ట్యూషన్ రీఎంబర్స్మెంట్, పిల్లలు చదువుకోవడానికి ఫీజులు కడతా ఉన్నారు. ఇవన్నీ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి వాటన్నిటిని ఉపయోగించుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి సమాజాన్ని ముందుకు తీసుకువెళ్ళి దేశానికి రాష్ట్రానికి అప్పుల భారం తగ్గించాలని మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇందాక వీరందరూ చెప్పినట్టు ఈ ప్రభుత్వం డ్వాక్రా పథకాలు అనేది మొట్టమొదటిగా పెట్టినటువంటి వ్యక్తి ఎవరు? గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి మీరందరూ కరతాళ ధ్వనులతో ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఇదే ఈరోజు ప్రపంచ ఆంధ్రప్రదేశ్ ఇండియా మొత్తానికి కూడా దిక్సూచిగా మారింది. ఇక్కడ ఎక్కడైతే లింగ వివక్ష ఉందో వీటన్నిటినీ కూడా ఎదుర్కోవడానికి అక్కడ ప్రధానమంత్రి మోదీ గారు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇందాక అనిత గారు చెప్పినట్టు లోకేష్ గారు స్కూల్స్ లో మాట్లాడుతూ ఉన్నారు. స్కూల్స్ లో బుక్స్ లో ఉండేటువంటి ఇట్లాంటి ఏ అయితే ఉన్నాయో పని అంటే ఇంట్లో పనులన్నీ కేవలం ఆడవాళ్ళు చేసే వాటన్నిటినీ అలా కాదు అని చెప్పి పుస్తకాల్లో కూడా మార్పు తీసుకొచ్చి ఈరోజు నారా లోకేష్ గారు కూడా దీని గురించి కష్టపడతా ఉన్నారు. కాబట్టి అందరూ మీరు గుర్తుపెట్టుకోవాలి.
మీరు కూడా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా నాలెడ్జ్ పెంచుకోండి, కెపాసిటీ ఇంకా ట్రైనింగ్ తీసుకోండి. ఇక్కడ మంత్రులు ఉన్నారు, వీళ్ళందరూ మేమందరం వచ్చింది ఇందాక చెప్పినట్టుగా మేమందరం కలిసి పనిచేయటానికి. మీ అందరికీ ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే మీకు ట్రైనింగ్ కావాలంటే మార్కెటింగ్ కానీ లేకపోతే ఇంకొక స్కిల్లో కానీ ట్రైనింగ్ కావాలంటే మంచి ఆఫీసర్స్ ఉన్నారు. మీరు మీ సమస్యలు ఇస్తే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ ఆదుకునే విధంగా చేస్తాం. ఆఖరిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మహిళలలో ఉండేటువంటి మౌనం వారి బలహీనత కాకూడదు, అది వారి అణచివేతకు అంగీకారం కాకూడదు. మీ హద్దు ఇంటి గోడ కాదు, న్యాయమే ఒక నిజమైన హద్దని తెలియజేసుకుంటూ ఈ నయా నయీచేతన ఈ ప్రోగ్రాం అనేది కేవలం ఒక ప్రోగ్రాంలా కాకుండా మీకు నిలబడే ధైర్యాన్ని, మాట్లాడే స్వరాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Thank you.